హాయ్ అండి, welcome to my channel. ఈరోజు అయితే మేము ఇంట్లో వినాయక స్వామిని అయితే నిమజ్జనం చేస్తున్నామండి. వినాయక చవితి రోజు అయితే వినాయక స్వామికి అయితే పూజ అయితే స్టార్ట్ చేసుకొని అయితే తొమ్మిది రోజులు అయితే మార్నింగ్ ఈవినింగ్ దీపారాధన చేసుకొని అదేవిధంగా నైవేద్యాలు కూడా సమర్పించి ఇక వినాయకుడిని అయితే నిమజ్జనం చేయడానికైతే ఇక ఈ రోజు అయితే చేస్తున్నామండి. ఈ విధంగా వినాయక చవితి నవరాత్రుల్లో అయితే పూజ చేసుకున్నప్పుడైతే ఇంట్లోనే వినాయక స్వామి ఉన్నారు అన్నట్టయితే అనిపిస్తుందండి. ఇంకా వినాయక చవితి అయిపోయిన తర్వాత ఇక తొమ్మిదో రోజు అయితే నవరాత్రులు అయితే అయిపోతాయి కదండి. ఇంకా ఆ రోజు అయితే నేను వినాయక స్వామిని నిమజ్జనం చేయడానికైతే చూస్తున్నాము. ఇంకా టూ త్రీ ఇయర్స్ నుంచి అయితే మట్టి వినాయక స్వామినే తీసుకుంటున్నామండి. ఇంకా మేము నిమజ్జనం కూడా ఇంట్లోనే ఇక ఓన్లీ వినాయక స్వామిని నిమజ్జనం చేయడానికైతే ఒక సపరేట్గా అయితే ఒక బకెట్ అయితే తీసుకున్నాను. ఇంకా ఆ బకెట్లోనే నిమజ్జనం అయితే చేస్తామండి. ఇంకా ఆ రోజైతే పూజ అయితే చేసుకుంటున్నాను. పూజ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇక వినాయక స్వామికి నిమజ్జనం చేయొచ్చులే అని ఇంకా పూజ అయితే చేసుకుంటున్నాను. ఇంకా ఈ విధంగా పూజ చేసుకున్న తర్వాత అయితే కొత్త బకెట్ అంటే టూ త్రీ ఇయర్స్ నుంచి అయితే ఓన్లీ ఆ బకెట్ వినాయక స్వామి నిమజ్జనం కోసం మాత్రమే యూజ్ చేస్తామండి. ఇంకా బకెట్లో అయితే నిండుగా వాటర్ తీసుకొని కొంచెం పసుపు కుంకుమ అయితే వేసాము. ఇంకా అదేవిధంగా కొంచెం పూలు కూడా వాటర్లో వేసామండి. ఇంకా వాటర్లో పూలు పసుపు కుంకుమ వేసిన తర్వాత అయితే వినాయక స్వామిని అయితే నిమజ్జనం ఇంకా ఈ బకెట్లోనే చేస్తాము. ఒక టూ త్రీ డేస్ తర్వాత ఇంకా మ్యాక్సిమం అయితే నైట్ అయితే ఈసారి అయితే మ్యాక్సిమం టూ త్రీ అవర్స్లోనే వినాయక స్వామి అయితే కరిగిపోయారండి. ఇంకా ఆ వచ్చిన వాటర్ కొంచెం తీసి చెట్లకు పోసేసి మట్టి ఉంటుంది కదా, మట్టి కూడా పూల కుండీలు ఉన్నాయి, పూల కుండీలలో అయితే వేసానండి. ఇంకా ఈ విధంగా అయితే వినాయక స్వామి దగ్గర పూజ అంతా అయిపోయిన తర్వాత అయితే బాబు ఇక్కడ కొబ్బరికాయ అయితే కొడుతున్నారండి. కొబ్బరికాయ కొట్టిన తర్వాత అయితే నిమజ్జనం అయితే చేయాలి కదా. ఇంకా ప్రతిసారి అయితే ఇలా కొబ్బరికాయ కొట్టేసి అయితే నిమజ్జనం చేస్తాము. ఇంకా బాబు ఈ విధంగా అయితే కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఇక వినాయక స్వామిని అయితే నిమజ్జనం చేసామండి. కానీ ఇలా తొమ్మిది రోజులు పూజ చేసుకొని ఇక నిమజ్జనం రోజైతే చాలా బాధ అనిపిస్తుంది. మీకు కూడా అలా అనిపిస్తుందా లేదా అన్నది అయితే నాతో షేర్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. నాకైతే ఇలా పూజ చేసుకున్న తర్వాత వినాయక స్వామి నిమజ్జనం చేయాలంటే చాలా బాధ అనిపించింది. ఇలానే మన ఇంట్లోనే పెట్టుకొని డైలీ పూజ చేసుకోవచ్చు కదా అన్నట్టు అనిపిస్తుంది, కానీ అలా చేసుకోకూడదు కదా. ఇంకా అందుకోసమే చేయకైతే తప్పట్లేదు. ఇంకా ఈ విధంగా అయితే వినాయక స్వామిని అయితే పీఠం మీద నుంచి అయితే తీసేసామండి. ఇంకా బాబు అయితే ఈ విధంగా తీసుకొని ఇక బకెట్లో అయితే వాటర్ ఉన్నాయి కదా, వాటర్లో ఇక పసుపు కుంకుమ అవంతా పెట్టేసాం కదా, ఇంకా వాటర్లో కలిపేద్దాంలే అన్నట్టు అయితే తీసుకొచ్చేసాము. బ్యాక్ సైడ్ అయితే కొంచెం ఖాళీ ఉంటుందండి, ఇంకా అక్కడే చేస్తాము. ఇంకా ఈ విధంగా అయితే బకెట్ నీళ్ళలో అయితే వినాయక స్వామిని అయితే వేసామండి.
ఇంకా నిమజ్జనం రోజైతే చాలా బాధ అనిపించింది. ఇంకా స్వామివారిని అలా వేసిన తర్వాత ఇంకా ఎలా అయినా పర్లేదులే, ఇక వినాయక స్వామి రూపంలో మన పూల కుండీలలోనే ఉంటారు కదా అన్నట్టు ఇంకా అలా అయితే జరిగిపోయింది. ఇంకా మేమైతే వినాయక స్వామిని అయితే ఈ విధంగా అయితే నిమజ్జనం అయితే చేసామండి. ఇక్కడ దగ్గరలో చెరువులు అలాంటి వాటర్ అయితే ఉండవు కదా, అందుకోసమే ఈ విధంగా అయితే బకెట్లో అయితే చేసేసాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.